నమస్తే దోస్తులు, welcome to my channel Tractorboy yashu. Friends, ఇవాళ అయితే Plough వేయడానికి అయితే వచ్చినాం మనం పెద్ద బండి తోటి. ఒకసారి చూడండి, ఇది మనం వేసే దుక్కి అనమాట. కరెక్ట్ మధ్యలో సాలు వేసుకోవాలి. ఫస్ట్ ఒక సాలు ఇలా వెళ్ళిన, నెక్స్ట్ అదే రిటర్న్ మళ్ళీ ఈ సాల్లో ఇటు వచ్చినాం అనమాట. Plough కోన్ రైస్ దున్నేది కాదు, ఒకటే సాల్లో రావాలన్నమాట. ఈ సాల్లో పోవడం, ఈ సాల్లో రావడం. లాస్ట్ అంటే కడకొచ్చినాక Plough దింపొద్దు, అడకడకు కూడా దింపొద్దు. అయిపోయినాక మళ్ళీ సపరేట్గా వాటికి సాలు బట్టి కాడలు కాడలు దున్నాలన్నమాట. ఒకసారి చూపిస్తాయి చూడండి.
ఒక సాల్ అయితే వేసినాం కదా, ఇప్పుడు సాల్ వేసినాక ఆ సాల్లో మాత్రమే పోవాలన్నమాట. ఇది కాలువలలో మాత్రమే ఒక టైర్ పోవాలి. ఒక టైర్ పైన ఉంటుంది, ఒక టైర్ కింద ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు మన సైడ్ చైన్లు ఉంటాయి కదా, ఆ చైన్లు కూడా కరెక్ట్ అడ్జస్ట్మెంట్ లో చేసుకోవాలన్నమాట. ఇటు రైట్ సైడ్ ఉండే విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ ఉంటే మాత్రం గడ్డ ఎక్కువ వస్తుంది, రైట్ సైడ్ ఉంటే గడ్డ చాలా తక్కువ వస్తుంది అనమాట. గడ్డ రాకుండా ఉండాలంటే మనకు రైట్ సైడే చైన్లు దగ్గర పెట్టి కట్టాలన్నమాట. Ploughకి అయితే మూడు రకాల సెట్టింగ్లు ఉంటాయి అనమాట. ఒకటి చైన్ల సెట్టింగు, ఒకటేమో స్టెప్లైజర్స్, అంటే స్టెప్లైజర్ అంటే కొమ్మలు కిందికి మీదికి అనే సెట్టింగ్ ఒకటి, ఇంకోటి వచ్చేసి టాప్ లింక్. మూడు సెట్టింగ్లు అయితే ఉంటాయి అనమాట. ఆ మూడు సెట్టింగ్లు అయిపోతే Plough వచ్చినట్టే. చూసారు కదా, కడకు వచ్చింది సాలు. ఈ కడకు వచ్చినాక Plough లేపుకోవాలన్నమాట. ఇలా లేపుకొని మళ్ళీ బండి తిరిగి మళ్ళీ కాలువలలో పెట్టుకొని మళ్ళీ ముందుకు పోవాలన్నమాట. లాస్ట్కు వేయొద్దు. లాస్ట్కి ఏం చేయాలంటే మన ఇంకో సాలు బట్టి ఆపోజిట్ దున్నుకుంటూ రావాలన్నమాట. లాస్ట్కి ఫస్ట్ దున్నిన అణిగిపోయింది, మళ్ళీ ఎత్తేస్తా ఉంటుంది అనమాట. ఊరికే మనం మళ్తా ఉంటాం కదా, ఎత్తేస్తా ఉంటుంది. అందుకనే లాస్ట్కి కడలు లాస్ట్కి కలపాలన్నమాట. చూశారు కదా, స్టార్ట్ చేయడం కూడా గెట్టుకు కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. ముందే స్టార్ట్ చేయకూడదు. ముందే స్టార్ట్ చేస్తే మళ్ళీ సాలు కడ నుండి వస్తుంది. మళ్ళీ ఇంకో సాలు వచ్చినప్పుడు అది అనగడం కానీ మన బండి మళ్ళేటప్పుడు ఎత్తేయడం కానీ జరుగుతూ ఉంటుంది.
సార్ చూడండి, సమానంగా వాడాలి దుక్కి. సమానంగా వాడాలంటే ఇక్కడ సెట్టింగ్లు అయితే కొన్ని ఉంటాయి. మనం నార్మల్గా కల్టివేటర్ సెట్టింగు మిగతా అన్నీ సమానంగా ఉండాలి. అటు సైడ్ ఇటు సైడ్ కొమ్మలు సమానంగా ఉండాలి. దీనికి ఒకదానికైతే బండికి ఎట్లా అంటే ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ ఉంటే రైట్ సైడ్ది, రైట్ సైడ్ ఇది ఉంది కదా, ఇది ఒక కొమ్మ పట్టే అంటే స్టెప్లైజర్ అంటారు అనమాట దీన్ని. ఈ స్టెప్లైజరు ఒక 2-3 థ్రెడ్లు పైకి ఉండాలి, ఇది 2-3 థ్రెడ్లు కిందకి ఉండాలి. నార్మల్గా ఈక్వల్గా అయితే అన్నీ వేరే రోటోవేటర్ వేసినా కల్టివేటర్ వేసినా సమానంగా ఉండాలి. కానీ దీనికి ఒక్కదానికే ఒక స్టెప్లైజర్ పైకి ఒక స్టెప్లైజర్ కిందకి ఉండాలన్నమాట. అందుకే Plough అనేది ఇట్లా పడుకొని సమానంగా పడుకొని అటు సమానంగా మట్టేస్తుంది అనమాట. అలాగే టాప్లింక్ కూడా చూడండి ఒకసారి టాప్లింగ్ కూడా ఈ అడ్జస్ట్మెంట్ ఇంత దూరం కొంచెం దూరం ఉండాలన్నమాట. ఎక్కువ వదిలిపెట్టాలి. వదిలిపెడితే వెనకది ముందుది సమానంగా వస్తుంది. ఒకవేళ ముందుదే వస్తే సాలు సరిగా రాదు. కొంచెం వెనకదే ఎక్కువ వచ్చేటట్టుగా టాప్లింగ్ కొంచెం లూజ్గా వేసుకోవాలన్నమాట. ముందు పని ఒకసారి. సో చూడండి సమానంగా ఎట్లా పడుతుందో. ఇట్లా సమానంగా పడే విధంగా మనం టాప్లింగ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు రైతుకు కూడా మంచిగా దుక్కి పర్ఫెక్ట్గా పడుతుంది అనమాట. సార్ చూడండి ఎట్లా పడుతుందో, నీట్గా వస్తుంది. వచ్చేదంతా నీట్గా వస్తుంది, సమానంగా వస్తుంది. మళ్ళీ దున్నేటప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం కాకుండా నీట్గా వస్తుంది అనమాట. చూడండి ఎట్లా వస్తుందో, ఇట్లా ఉంటుంది. ఒకసారి కోండ్రలు వేసుకుంటే మన కోండ్రలు వేసుకునే విధానం కూడా సాలు ఏ విధంగా వేసుకోవాలో కూడా చూడండి ఒకసారి. గెట్టు మనకు అక్కడ కనిపిస్తుంది కదా, ఈ చెట్టు దగ్గర గెట్టు ఉన్నది. మనం గెట్టుకు కొంచెం దూరం మధ్యలో వేసుకోవాలి. రెండు గెట్లకు మధ్యలో వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. కొంచెం పెద్ద గెట్లు అయితే రెండు కోండ్రలు వేసుకోవాలన్నమాట. అంటే రెండు రెండు సార్లు వేసుకోవాలన్నమాట. చిన్న గెట్టు అయితే ఒక సార్లు సరిపోయిద్ది. ఇది కొంచెం పెద్దది కాబట్టి నేను ఇటు కడకు వచ్చేసిన. ఇంకా చాలా దూరం ఉంది, అక్కడ దానికి ఉంది. 4 ఎకరాల బిట్ ఇది. ఫస్ట్ 2 ఎకరాలకు ఒక కొండ్ర, 2 ఎకరాలకు ఒక కొండ్ర చొప్పున వేసుకోవాలన్నమాట. సార్ బండి చూడండి, అక్కడ దానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుంది. ప్లవ్ వేసుకోవడం అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ సార్లు వెళ్ళింది కదండి, ఇప్పుడు మళ్ళీ ఇదే సార్లు ఈ నెక్స్ట్ ఈ సార్లు వస్తుంది చూడండి. ఆ విధంగా అదే సార్లో చుట్టూ తిరగాలన్నమాట. దీనికి ఒకసారి వేసిన సాలుకే సాలు చుట్టూ తిరగాలన్నమాట. అదే ప్లవ్. చాలామందికి అయితే కోండ్రలు వేసి దున్నుతారు, అది దున్నరాని వాళ్ళు. ఒక టైరు లోపలికి ఉండాలి, ఒక టైర్ అయితే దున్నిన కాలువలు ఉంటుంది చూడండి, దున్నిన కాలువలు ఉండాలి. ఒక టైరు పైన ఉంటుంది. ఎంత మంచిగా పడుతుంది చూడండి, పర్ఫెక్ట్గా రెండు సార్లు ఒక తీరుగా వస్తాయి, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. రెండు సార్లు ఒక తీరుగా రాకుంటే అంటే రెండు పారలు ఉంటాయి కదా, అవి సమానంగా పట్టకుంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. ఇక్కడ కుప్పలు వేరే తీరుగా పడతాయి అనమాట, సమానంగా పడకుండా బూదలు పడతాయి. ఇట్లా సమానంగా కట్టుకుంటే కరెక్ట్ వస్తుంది అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Tractorboy yashu.